హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు తోటకూర పుల్లగూర చేస్తున్నాను. అందుకోసం తోటకూరని బాగా కడిగి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక పావుసేరు గ్లాస్ నిండా నీళ్ళు తీసుకున్నాను, అవి సరిపోతాయండి. కుండలో అయితే బాగుంటుంది టేస్టు. అప్పుడప్పుడు మనం ఇట్లాంటి వాటిల్లో వంట చేస్తుంటే ఆ ఫీల్ బాగుంటుంది. పచ్చిమిర్చి అండి, మీ కారానికి తగ్గ తగినట్టుగా మీరు వేసుకోండి. నేను రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను, రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ టమాటాలు కొంచెం బాగా వేస్తేనే బాగుంటుంది ఈ కర్రీకి. పెద్ద సైజు ఆనియన్స్ అండి రెండు. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మనం వేరే పనులన్నీ చూసుకొని వచ్చే లోపల ఇది ఉడికిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చెక్ చేద్దాము. కరెక్ట్గా నీళ్ళు కూడా సరిపోయినాయి చూడండి. మొత్తం నీట్గా ఉడికేటప్పటికి ఆ నీళ్ళు కూడా ఇంకిపోతాయి, బాగా మెత్తంగా ఉడికిపోతుందండి. అప్పటికి కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకొంచెం సేపు ఉడకాలండి, ఇంకా బాగా మెత్తంగా అయిపోవాలి. ఆ నీళ్ళు కూడా ఇంకిపోతాయి, కరెక్ట్గా సరిపోతాయి కూడాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. కొంచెం కలియబెట్టి మూత పెట్టేద్దామండి. చీకటిగా అనిపిస్తుంది, లోపల నీళ్ళు ఉన్నాయండి చూశారు కదా. ఆ నీళ్ళన్నీ ఇంకిపోవాలి, ప్లస్ మెత్తంగా రావాలి బాగా. ఆకు టమాటాలు అన్నీ బాగా మెత్తంగా అయిపోవాలి. మనం సిమ్లో పెట్టేసుకునేసి మూత పెట్టి విటమిన్స్ కూడా పోవండి మూత పెట్టి ఉడకబెడితేను. ఇప్పుడు కలియబెట్టి చూద్దామండి ఎన్ని నీళ్ళు ఉన్నాయనేది. నీళ్ళన్నీ ఇంకిపోతున్నాయి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాము. ఈ మాత్రం వేస్తే బాగుంటుంది. విడివిడిగా తీసి వేస్తే బాగా ఉడుకుతుందండి. మనం ఎన్నిచ్చినప్పుడు కూడా బాగా మెత్తంగా అవుతుంది. కళ్ళు యాడ్ చేస్తున్నాను నేను. అన్నీ ఉడికిన తర్వాత ఒక పది నిమిషాల ముందు ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. నీళ్ళన్నీ ఇంకిపోయినాయి చూసారు కదా. లైట్గా ఉన్నప్పుడు చెమ్మ చింతపండు ఉప్పు యాడ్ చేశాను. అంటే పులుపు తగిలితే ఉడకదని నా ఉద్దేశము. ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేశానండి. నీళ్ళన్నీ ఇంకిపోయినాయి, ఆ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మన నేను ముద్దకొని తీసుకొని బాగా మెత్తంగా పేస్ట్లా చేసుకుంటున్నాను.
ఈ మాత్రం మెత్తగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం తిరగమాత పెట్టుకుందాము. వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకొని తిరగమాత గింజలండి, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఒక చిటుకు మెంతులు, ఎండుమిరపకాయలు ఒక రెండు వేసుకున్నాను. మంచి సువాసన వస్తుంటుంది. మా కరివేపాకు చెట్టుకి జీడబట్టు ఉందండి, అందుకే నేను కరివేపాకు వాడట్లేదు, నా దగ్గర లేదు. ఆనియన్ పెద్ద సైజు ఆనియన్ ఒకటి వేసాను. ఆనియన్ దండిగా వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మెత్తగా పేస్ట్లా చేసుకున్నాం కదండి తోటకూరని, దానిలో ఈ తిరగమాత అంతా వేసేసేదేను. ఇంకా ఏం ఉడకబెట్టిన అవసరం లేదండి, అంతేను. తోటకూర పుల్లకూర రెడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో కాంబినేషను పకోడీతో నంచుకోవచ్చు, ఆనియన్ ఆమ్లెటు, ఆలుగడ్డ ఫ్రై, ప్రతిదీ కాంబినేషన్ సెట్ అవుతుందండి. చిక్కుడుకాయ, అరటికాయ అన్నీ బాగుంటాయి కాంబినేషన్స్. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి అందరూ కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.